Bhavitha, నీకు యూట్యూబ్లో నీ గురించి చర్చ జరుగుతుందా తెలుసా?
తెలుసు.
ఏమని జరుగుతుంది?
అంటే కనుక నాగరాణి ఇలా యాక్టింగ్ చేస్తుంది, మనీ కోసం చేస్తున్నారు, పేరెంట్స్ కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఎందుకు చేస్తున్నారు?
నేను టెంపుల్ గురించి బయటకు తీసుకురావాలని మాత్రమే నేను చెప్పాను. ప్రతి ఒక్కరికి నేను అలా చెప్తే కనుక నా మీద ట్రోలింగ్ ఎలా చేస్తుందంటే కనుక
అటు చూస్తుంది. అంటే ఏ టెంపుల్ గురించి తీసుకొని రావాలన్నావు?
నేను విజయనగరంలో ఉన్న కాళికామాత టెంపుల్, ఆ టెంపుల్ గురించి మాత్రం ఫస్ట్ నేను బయటకు వచ్చింది కూడా.
అంటే ఫస్ట్ అసలు నువ్వు దీని గురించి ఎవరితో మాట్లాడావు?
ఫస్ట్ నేను మాట్లాడింది మా మమ్మీతో.
ఏమని చెప్పావు మమ్మీకి?
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఇలా కనిపించాయి అని చెప్పి నాకు గుర్తుకు రాగానే కనిపించగానే ఫస్ట్ నేను వెళ్ళి మమ్మీకి చెప్తాను. మమ్మీకి చెప్పినప్పుడు ఫస్ట్ ఏంటంటే కనుక చిన్నపిల్ల కదా ఇలా మాట్లాడుతూ ఉంటుంది అంటే అలా అనుకున్నారు. కానీ అలా మాట్లాడుతున్నా అన్నప్పుడు సరే కొద్ది రోజుల తర్వాత
అంటే నీకు ఇప్పుడు అవి గుర్తొచ్చేవి ఏదన్నా అంశాన్ని చూస్తేనా, లేకపోతే ఖాళీగా కూర్చున్నప్పుడా, లేకపోతే వేరే ఏదన్నా ఆలోచనలు చేస్తున్నప్పుడు గుర్తొచ్చాయా, లేకపోతే ఎట్లా ఎవరన్నా వ్యక్తిని చూడగానే గుర్తొచ్చినాయా?
గుర్తులు అలా ఏం జరగలేదు. నేను నార్మల్గానే అందరు ఉన్నట్టుగానే ఉండేదాన్ని. చదువుకునేటప్పుడు నేను 6th first చదివాను.
ఏం చదువుకున్నావు నువ్వు అసలు?
10th అని చెప్పేసి ఓపెన్కి పెట్టుకున్నప్పుడు బుక్స్ మీద నేను ఫోకస్ చేసేటప్పుడు నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి కనిపించాయి. మా మదర్ వచ్చి చెప్పారు. వచ్చేసి వీళ్ళు ఏమన్నారంటే కనుక నువ్వు ఈ కార్యం చేయకోకుండా నువ్వు పుట్టింది దీనికోసం, నీ జన్మ ఇది అని నాకు చెప్పారు. మీరేమవుతున్నారంటే కనుక నువ్వు నా పుత్రివకి అని అంటారు కదా, నా బిడ్డవి అని చెప్పారు. నేను ఫస్ట్ నమ్మలేదు వాళ్ళని.
ఎవరు చెప్పారు?
మా మమ్మీ అంటే కనుక నాగరాణి ఆమె చెప్పింది నాకు కనిపించేసి వచ్చి చెప్పినప్పుడు సర్లే నేను నాకు ఎప్పుడు వాళ్ళని చూడగానే ఏం భయం అనిపించలేదు, ఎప్పుడు భయపడలేదు కూడా.
భయం అనిపించలేదా అట్లా ఎవరు? అంటే ఆకారం ఎలా ఉండే ఇప్పుడు వాళ్ళు నీ ముందుకొచ్చి నీతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆకారాలు ఎలా ఉండేవి?
అంటే నేను ఊహించుకున్నా అని అనుకున్నా. ఇప్పుడు ఒక మనిషిలాగానే నాకు కనిపించారు. ఫస్ట్ నుంచి అయితే కనుక కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఒక మనిషిలాగానే కనిపించారు. అది కనిపించినప్పుడు నేను సరే నేను ఏమైనా ఇల్యూజేషన్ చేసుకుంటున్నానా, చిన్నప్పుడు కదా అది, ఇల్యూజేషన్ చేసుకుంటున్నానా లేకపోతే కనుక ఏంది ఇదని అనుకున్నా. అయినా సరే ఏదంతా ఒకటని చెప్పేసి వదిలేసాను కూడా. చాలా సిచ్యువేషన్లో వదిలేసాను. వదిలేసినప్పుడు కూడా నన్ను వాళ్ళు వదలలేరు. ఇంకా నాకు టార్చర్ అంటే కనుక ఎలా అంటే కనుక నువ్వు ఇది చెయ్యాల్సిందే అని పట్టుబట్టారు.
అంటే నీవు చెప్తా ఉంటే ఇట్లా అది అన్నయ్య నిలబడ్డారు.
ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నారు, ఇప్పుడు నా పక్కన ఇలా నేను ఉన్నాను కదా, మీరు నా పక్కన ఇలా కూర్చొని చెప్పారు నాకు. చెప్పినప్పుడు ఏంటంటే మీరెవరు అసలుకి, నాకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు అంటే కనుక మీరు నాకు ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏముంది అని అడిగితే, నువ్వు నా బిడ్డవి, బిడ్డకి గుర్తు చేయాల్సిన పని తల్లికి ఉంటుంది, నువ్వు ఏ కార్యానికి అయితే పుట్టావో ఫస్ట్ ఆ కార్యం నెరవేర్చు అని చెప్పారు. ఏం కార్యం అసలుకి ఇదంతా ఏంది, మీరెవరు అని అడిగాను. అప్పుడు చెప్పింది. చెప్తే నేను నమ్మకపోయేసరికి విజువల్స్ ఉంటాయి కదా, అంటే నేను అప్పట్లో ఆడుకునేవి కానీ నేను ఇప్పుడు ఇలానే ఉన్నప్పుడు చూపించారు వాళ్ళు నాకు.
ఎందులో ఎట్లా, ఎందులో చూపించారు?
ఇప్పుడు నేను ఇక్కడ మా మమ్మీ కూర్చుంది, ఇక్కడ నేను చూసాను, అంటే ఆమె కళ్ళల్లో నేను చూసాను.
ఐస్లో కనపడే.
చూసినప్పుడు అది కూడా నేను నమ్మలేదు. అటనే స్టడీ మీద ఫోకస్ చేయడం కానీ, అప్పట్లో మమ్మీకి చేసుకోవడం కానీ ఉండింది. కానీ 18 years పడిన తర్వాత
అంటే మామూలుగా ఇప్పుడు సామాన్యంగా ప్రజలు ఎవరన్నా ఉంటే నీ వయసు వాళ్ళు అప్పుడు నీకంతా 12 ఏళ్ళు ఉంటాయా అట్లా కనపడ్డప్పుడు?
12 years ఉంటాయి.
అట్లాంటి వయసులో నీడ కనపడితేనే భయపడి అసలు 2-3 రోజులు జ్వరాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అంత భయం ఫీల్ అవుతాం మనం, ఒక తెలియని ఆత్మ కానీ లేకపోతే ఏం జరిగినా మనం నిజంగా ఒంటరిగా ఉన్నప్పుడే భయపడే పరిస్థితులు ఉంటాయి ఆ చిన్నపిల్లలకి. ఆ టైంలో వాళ్ళు అట్లా వచ్చి నీతో మాట్లాడుతుంటే నీకు వేరే విధం భయాలు వేయట్లేదు అన్నావు, కానీ ఏదో విధంగా అనిపించింది కదా, అసలు నాకేంది, నా పరిస్థితి ఏంది ఇట్లా ఉంది, ఏంటి వినపడడం, నేను డాక్టర్ దగ్గరికి వెళ్దామా లేకపోతే ఏంది అట్లా అనిపించిందా?
నేనేమనుకున్నానంటే కనుక ఇవన్నీ కనిపించినప్పుడు ఏమన్నా ఊహించుకుంటున్నా అనుకున్నా. కాబట్టి ఎవరికి నేను మమ్మీకి చెప్పాను ఇలా అని. మమ్మీ కూడా అనింది అవన్నీ వదిలేయమ్మా అనింది. సరే వదిలేసిన. ప్రతిసారి ఇదే నేను మైండ్కి పెట్టుకొని ఎప్పుడు నేను చేయలేదు. 18 years తర్వాత ఏమైందంటే నాకు ఈ లేయర్ ఊసిపోవడం అనేది స్టార్ట్ అయింది. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు కూడా ఏమన్నా స్కిన్ డిసీజ్ వల్ల ఏమన్నా వచ్చిందా అనుకున్నా. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే కనుక ఆయిల్మెంట్ ఇచ్చారు, పౌడర్ ఇచ్చారు, మెడిసిన్ ఇచ్చారు.
ఏమని చెప్పారు అప్పుడు డాక్టర్లు?
అంటే కనుక నార్మల్ ఏమన్నా హీట్ వల్ల ఏమన్నా వస్తుందా అన్నారు. సరే అని మెడిసిన్ యూస్ చేశాను.
చెయ్యంతా వచ్చిద్దా పొర?
మొత్తం ఫేస్ కూడా వస్తుంది. చేసినప్పుడు ఏమవుతుందంటే అది తీసుకున్న తర్వాత కూడా నాకు అంతేం అనిపించదు. సరే కంటిన్యూగా వాడదాం మళ్ళీ మెడిసిన్ అయితే ఆపను. వాడిన తర్వాత కూడా నాకు ఎలాంటి యూజ్ ఉండదు. యూజ్ ఉండకపోయేసరికి ఎందుకు ఇదంతా జరుగుతుందని అప్పుడు నేను థింక్ చేశాను.
అంటే కంటిన్యూగా డేస్ ఉండేదా లేకపోతే ఒక్క రోజు మాత్రమే అట్లా అనిపించేదా? అంటే పౌర్ణమి రోజు ఏదో అనిపిస్తుంటున్నారు,
పౌర్ణమి రోజు ఊసిపోతుంది. అంటే 2 days ముందు నాకు ఊసిపోతుంది, అంటే వరకు స్టార్ట్ అవుతుంది, పౌర్ణమి రోజు మాత్రం ఊసిపోతుంది.
ఆ 2 రోజులు మాత్రం ఇబ్బందిగా ఉండేదే.
ఇబ్బందిగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, నొప్పి ఇంకా వచ్చేసి దురద ఉంటుంది, మంట ఉంటుంది. అంటే నేను చాలా సఫర్ అవుతా ఆ టైంలో, అంటే ఆ పెయిన్ భరించలేక అంతే. ఇంకా అప్పుడు కూడా నేను ఇవన్నీ చెప్పుకోలేదు, ఇవన్నీ చేయలేదు. స్టడీ మీద ఫోకస్, బుక్స్ చదువుకోవడం. అప్పుడు నేను స్టడీ పరంగా వెళ్ళాలని చెప్పేసి.
అంటే కానీ ఇంట్లో వాళ్ళతో చెప్పకపోయినా ఫ్రెండ్స్తో చెప్తావు కదా, ఇట్లా జరుగుతుంది ఏంటి నాకు ఇట్లా అవుతుందని, ఎవరి ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయలేదా?
నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళలో 2 మెంబర్స్కి తెలుసు మొత్తం స్టోరీ మొత్తం తెలుసు వాళ్ళకి.
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమనలేదు. ఇప్పుడు ఇదన్నీ నాకు తెలిసిన తర్వాత కూడా నన్ను వాళ్ళు అవాయిడ్ చేయడం కానీ దూరం పెట్టడం లాంటివి కూడా చేయలేదు. వాళ్ళైతే నన్ను నమ్మారు, ఎందుకంటే వారి కళ్ళ ముందు వాళ్ళు చూసారు కాబట్టి వాళ్ళు నమ్మారు, లేకపోతే ఎవరు నమ్మరు.
వాళ్ళు కూడా చూసారా వాళ్ళని? వాళ్ళకు కూడా కనిపించి
ఎవరు మా మమ్మీ వాళ్ళు ఎవరికి కనిపించరు, ఎవరికి కనిపించరు.
ఓన్లీ నీకు మాత్రమే కనిపించేవాళ్ళు. ఓకే.
నాకు మాత్రం కనిపించేటోళ్ళు. నాకు వచ్చి చెప్పినప్పుడు, ఇప్పుడు అమ్మ అందరూ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి కనిపిస్తారు, బట్ వాళ్ళు కనిపించకపోయినా ఎవరితో మాట్లాడుతాను, అమ్మ నాన్న అని పిలుస్తాను.
నువ్వేమని పిలిచేవాళ్ళు వాళ్ళు కనపడ్డప్పుడు?
తర్వాత అర్థమైన తర్వాత ఉన్నారు.
ఎందుకు మీ అమ్మా నాన్న వేరున్నారు కదా, వాళ్ళని ఎట్లా అంటే మామూలుగా మనం పిలము కదా ఎవరిని పడితే వాళ్ళు.
ఫస్ట్ నేను అమ్మ అని పిలవలేదు, కనిపించి విజువల్స్ చూపించినప్పుడు ఎవరు నువ్వు అని అడిగాను, అంతేగాని నువ్వు అమ్మ నేను నాన్న అంటే కూడా నన్ను నమ్మలేదు. చూపించిన తర్వాత అక్కడ చూసిన తర్వాత నేను క్లారిటీ తెచ్చుకొని కుబుసం అంతా ఊడిపోయిన తర్వాత అప్పుడు నేను అమ్మ అని పిలుస్తున్నాను, అంతవరకు నేను పిలవలేదు,
అంటే వాళ్ళు చెప్పకముందు నీకు అట్లాంటిది ఎప్పుడు జరగలేదా?
జరగలేదు. నేను నార్మల్ లైఫ్లో లీడ్ చేస్తాను అప్పుడు కూడా.
వాళ్ళు చెప్పిన తర్వాత నుంచి ఆ డిసీజ్ లాగా అట్లా అనిపించి, అంటే ఫస్ట్ డిసీజే అనుకుంటాం కదా ఈ స్కిన్కి.
ఫస్ట్ అమ్మ నాన్న వాళ్ళు కనిపించక ముందు అడవిలాగా కనిపించడం, తర్వాత వచ్చేసి ఆడుకోవడం, చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు అలాంటివి అప్పుడు ఎలా చేసేవాళ్ళం అనేది అవి కనిపించినప్పుడు ఫస్ట్ చిన్నప్పుడు 9 years అప్పుడు అమ్మతో చెప్పేదాన్నంట. 9 years అప్పుడు డాక్టర్ దగ్గరికి అప్పుడు తీసుకుని వెళ్ళారు, ఏమన్నా మైండ్కి ఏమన్నా ఇదైందా అని చెప్పేసి. అక్కడికి వెళ్తాను రిపోర్ట్స్ ఉన్నాయి, స్కానింగ్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. బట్ అన్ని దాంట్లో నార్మల్ అని వస్తుంది.
For more videos like this, subscribe BigTV channel.